వెల్కమ్ టు పూరా లోకల్ న్యూస్ సింగరేణి సంస్థను ప్రైవేటు పరం కాకుండా చూస్తామని అలాగే రామగుండ పారిశ్రామిక ప్రాంతంలో అండర్ గ్రౌండ్ మైనింగ్ గనులు ఏర్పాటు చేస్తామని రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ అన్నారు ఇక పెద్దపల్లి జిల్లా రామగుండం సింగరేణి ఏరియా గోదావరి గనులోని ఓసీపీ త్రీ కృషి భవన్లో ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో గేట్ మీటింగ్ నిర్వహించారు ఇక ముందుగా ఎనిమిదవ కాలనీలో కార్పొరేటర్ శంకర్ నాయక్ ఆధ్వర్యంలో మహిళలు మంగళ హారతులతో ఘనస్వాగతం పలికి షాలువాతో సన్మానించారు అనంతరం కృషి భవన్లో సింగరేణి కార్మికులను కలిసి సమస్యలు అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ కేసీఆర్ ప్రభుత్వం సింగరేణి సంస్థను అప్పులు పాలు చేసిందని రామగుండం ప్రాంతాన్ని బొందలగడ్డగా మార్చారని ఆరోపించారు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారెంటీల అమలుతో పాటు కార్మికుల సమస్యలు పరిష్కరిస్తామని అన్నారు అలాగే కార్మికులు సొంతింటి కల అమలు కోసం కృషి చేస్తామని తెలిపారు ఇక కోల్బెల్ట్ ప్రాంతంలో సిమెంట్ కర్మాగారాలు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు ఇక తన గెలుపుకు సహకరించిన కార్మిక వర్గానికి నియోజకవర్గ ప్రజలకు ఎల్లవేళగా అంటగా ఉంటానని మక్కాన్ అన్నారు ఇలా నా గెలుపు మీరు ఇచ్చిన తీర్పు ఇలా సింగరేణి కార్మికుడికి ఈ ప్రాంతం అనేక కార్మికులందరికీ కూడా అంకితం చేస్తున్నా అని చెప్పి కూడా మీ అందరికీ క్రమంగా తెలియజేస్తా ఉన్నా మిత్రులారా చాలా గొప్ప విజయాన్ని ఇచ్చినారు నాకు బాధ్యత పెంచిన ఇవాళ ఎక్కడికి వెళ్ళినా ఏ రోడ్డు మీదకి వెళ్ళినా ఏ అమ్మ కనబడ్డా ఏ కుటుంబంలో పోయే ఆ మహిళ నాకు తెరవకుండా కూడా చిరునవ్వుతో చూసే చూపు ఆ చల్లని నవ్వుతో చూసే చూపు నేను ఓటేసిన అని చెప్పి మాట్లాడే పద్ధతి ఇలా నాకు ఇంకా బాధ్యతలు వేస్తుందని చెప్తా ఉన్నా ఇలా బాధ్యత ఖచ్చితం ఇలా ఈ ప్రాంతానికి ఏ పని చేయడానికైనా ఏదో ఎన్నికల ముందు మాట్లాడినానో ఆ పోరాటం చేయడానికి నేను నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటా అని చెప్పిన ఇప్పటికే ఏ రోజైతే ఇక్కడ ఎన్నిక గెలిచిన తర్వాత మేము హైదరాబాద్ లో ఒక క్యాంప్ ఉంటే ఆ రోజు నుంచే మొదలు పెట్టాం మా రేవంత్ రెడ్డి గారితో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో నిరంతరం కలిసినప్పుడు మాటని మాట్లాడుతూ ఉంటాయి కార్మికులకు ఇచ్చిన మాటలు మనం నిలబెట్టుకోవాలి ప్రాంతంలో ఉన్న ఆరు పాటు ఆ ప్రాంతంలో ఉన్న సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పినప్పుడు ఆయన అక్కడికి అక్కడే అధికారం వినిపించి మా రాష్ట్రకు ఇదే మాదిరి చెప్పినారని మా రాష్ట్ర సింగరేణి కార్మికుల పక్షాన గొప్ప తీర్పుతో వచ్చినాడు సింగరేణి కార్మికుల సమస్యల పైన ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని భక్తి విక్రమర్కే గారి అదే మాదిరిగా మా నాయకుడు మర్గల జిల్లా మంత్రి ఉన్న మా అభిమాన నాయకుడు మా సోదరుడు శ్రీధర్ బాబు గారి యొక్క ఆధ్వర్యలో స్పీకర్ గారు ముంగట కూడా అప్పటికి స్పీకర్ కాలే అక్కడ పిలిపించే ఖచ్చితంగా ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి ప్రైవేటీకరణ పూర్తిగా అండర్ గ్రౌండ్ తీసుకురావాలి సిమెంట్ ఇండస్ట్రీ తీసుకురావాలి కార్యక్రమాన్ని చేయాలని చెప్పి వాళ్ళు మాట ఇవ్వడం చేసిన అధికారులు ఇలా రివ్యూస్ మీటింగ్ పెట్టి జవాబు అడుగుతా ఉంటే ఎవరికి జవాబు లేక మూత మూసుకొని ఇలా ఏం చేయాలో ఎంత మోసం చేసినావు ఇలా తప్పు చేసే ఆలోచన అధికారులు ఇలా భయంతో గజగజలాడుతున్నారనే విషయాన్ని చెప్తా ఉన్నాం ఖచ్చితంగా నాకు విశ్వాసం ఉంది రాబోయే కొన్ని రోజుల్లోనే సింగరేణి పూర్తి స్థానంలో అగ్రస్థానంలో ఉంటే ప్రైవేటీకరణ కాకుండా చేసేటువంటి మాట ముఖ్యమంత్రి పక్షాన చెప్తా ఉన్నాం ఏ ఒక్కటి కూడా ప్రైవేటీకరణ కాదు ఇలా అండర్ గ్రౌండ్ మైల్స్ తీసుకొస్తాం ఖచ్చితంగా ఈ ప్రాంతంలో మన తెలంగాణలో సింగరేని కాపాడుతాం లాభాల వాటాలు తీసుకురావడం చేస్తాం దానికి ముందు కార్మికుడి యొక్క రక్షణ కల్పించే కార్యక్రమానికి ప్రధాన బాధ్యత కల్పిస్తాం ఏ ఒక్కరికి నష్టం జరిగినా ఆ కుటుంబాన్ని పూర్తిగా ఆదుకుంటాం నష్టాలు జరగకుండా చేసేటువంటి కార్యక్రమం ఎలాంటి ప్రమాదాలలో ఏం జరగకుండా చేస్తా ప్రధానమైనటువంటి ఒక ఒక కార్యక్రమాన్ని చేపడతామన్న విషయాన్ని మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా తర్వాత ఇంకొక విషయం ఇవాళ సొంతంటి కళ ఇప్పుడే మిత్రులు వచ్చి చెప్తా ఉన్నారని నాకు లెటర్ రాసి ముఖ్యమంత్రితో అధికారికంగా చెప్పమని ఖచ్చితంగా మాట ఇస్తా ఉన్నాం నిజం చేస్తామనే మాట నిజం చేసి చూపిస్తామని చెప్పి మీ అందరికి కూడా నేను మాట ఇస్తా ఉన్నా గతంలో కూడా ఇస్తా ఈ రోజు కూడా ఇస్తా ఇప్పటికైనా సరే ఈ ప్రాంతంలో ఉండాలనుకున్న వాళ్ళు ప్రభుత్వ భూమి ఉంటే చెప్పండి స్వయంగా వచ్చి నేనే ప్లాట్ నిర్శిస్తా తర్వాత పట్టాలు ఇప్పిస్తా ఇది నా మాట మాటలు చెప్పి తప్పిస్తున్న వ్యక్తిత్వం కాదు ఈ రోజు కూడా చెప్తా ఉన్నా ఖచ్చితంగా చేస్తా అని చెప్పి దాంతో పాటు థ్యాంక్స్ ఫర్ వాచింగ్ పూరా లోకల్ న్యూస్ యువర్ చాయిస్ ఫర్ లోకల్ వాయిస్ పూరా లోకల్ యువర్ చాయిస్ ఫర్ లోకల్ వాయిస్ పూరా లోకల్ మీకోసం మా ఛానల్ మీ జిల్లాకు మీ మండలానికి మీ గ్రామానికి మీ ప్రాంతానికి మీ వీధికి మీ ఇంటికి మీ వద్దకి ఎక్కడికైనా ఎప్పుడైనా మా పూరా లోకల్ ఛానల్ వస్తుంది మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా పూరా లోకల్ యువర్ చాయిస్ ఫార్ లోకల్ వాయిస్ పూరా లోకల్